హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ గోదా అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు మనకి మార్గశిర మాసం ప్రారంభమైంది కదా, అలాగే మనకి ఈ నెలలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. నెలగంట పెట్టడము అని అంటారు కదా, ఈ నెల పదిహేడవ తేదీన నెలగంట పెట్టడం జరుగుతుంది. మనము ఈ నెల రోజులు గోదాదేవిని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే ఈ గోదా అమ్మవారికి నెల రోజులు అమ్మవారు కృష్ణుడి కోసం ఆవిడ పాసురాలు పాడి ఎలా పూజ చేశారు అనేది మనకి తెలియచేశారు. అయితే ఈ అమ్మవారి గురించి, గోదాదేవి గురించి అయితే మనము కొంత విషయం అయితే తెలుసుకుందాము. తెలుసుకుంటే ఈ అమ్మవారి తాలూకా అసలు కథ మనం తెలుసుకుంటే మనము ఈ నెల రోజులు అమ్మవారి చే పాడిన ఆ పాసురాలు పాడుకోవడము, మనం నెల రోజులు పూజలు చేసుకోవడం అవి అయితే చేసుకోవచ్చు. అయితే ముందుగా ఇప్పుడు గోదాదేవి యొక్క అసలు కథనైతే మనము తెలుసుకుందాము. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూసి స్టోరీ అయితే వినండి. అయితే తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే భక్తుడు ఉండేవాడంట. ఈ శ్రీవిల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకమట. అందుకే ఇక్కడ ఆలయములోని ప్రధాన దైవం కూడా ఆ చిన్ని కృష్ణుడే. అయితే విష్ణు చిత్తుడు నిత్యము ఆ కృష్ణునికి పుష్పమాలల్ని అర్పిస్తూ ఉండేవాడంట. అయితే విష్ణు చిత్తుడు అసలు పేరు భట్టనాథుడు. నిరంతరము ఆయన చిత్తము విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆయనకి విష్ణు చిత్తుడు అనే పేరైతే దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా ఇచ్చారంట. అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసము పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించిందంట. ఆమెనే సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడంట విష్ణు చిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరు పెట్టుకొని గారాబంగా పెంచసాగాడంట విష్ణు చిత్తుడు. ఆ పేరే క్రమంగా మనము గోదాదేవిగా, గోదా అమ్మవారిగా మనము పిలుచుకుంటున్నాము. అలాగే ఈ గోదా అమ్మవారు చిన్ననాటి నుండి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగిందంట. వింటూ యుక్త వయస్సు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయిందంట. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే, ఆ శ్రీకృష్ణ భగవానుడే ఆమెకి కనిపించసాగాడంట. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే శ్రీవిల్లిపుత్తూరే ఒకనాటి గో ఒకనాటి గోకులమని భావించసాగిందంట. అంతేకాదు, తన తండ్రి విష్ణు చిత్తుడు రోజు ఆ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి తనలోనే ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేదంట.
అయితే ఈ దృశ్యం ఒకరోజు విష్ణు చిత్తుని కంట పడనే పడిందంట. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడంట. అంటే దేవుడి కోసం ఆయన మాలలు కడుతూ కట్టి అక్కడ పెడితే ఈ గోదాదేవి ఒకసారి తను వేసుకొని చూసి మురిసిపోయి మళ్ళీ పెట్టేదంట. అలాంటి మాలలను నేను ఇచ్చి అపసారం అపచారం చేశాను అని బాధపడ్డాడంట విష్ణు చిత్తుడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి, గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారము, ఆమె వేసుకున్న మాలలను మాత్రమే నాకు ఇష్టము, అది అపచారం కాదు, నాకు ఆనందం కలుగుతుంది అని భగవంతుడు తెలియచేశాడట. అయితే ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమని మరింతగా పెంచాయంట. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుందట. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని కూడా మొదలుపెట్టిందట. అయితే ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించవలసి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించిందట. తన స్నేహితురాళ్లను మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియచేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదా అమ్మవారు. అవే ధనుర్మాసములో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఈ తిరుప్పావైలో ముప్పై పాసురాలు ఉంటాయి. మనము ఈ పాసురాలు కూడా ముందు ముందు చదువుకుందాము. మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూస్తుండండి. అయితే ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదంట. దానితో ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడంట. అయితే శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు కృష్ణుడు. కృష్ణుని ఆదేశాలను విన్న చిత్తుని విష్ణు చిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని శ్రీవిల్లిపుత్తూరులోని ప్రజలను శ్రీరంగానికి తీసుకుని బయలుదేరాడట. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోనికి తీసుకువెళ్ళి పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయిందంట. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగి నాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం చేస్తారు. మనకు తిరుప్పావై అనే మాట వినగానే మనకి గోదా అమ్మవారే కళ్ళ ముందు కనిపిస్తారు. అయితే ఈ గోదా అమ్మవారిని ఆండాలని కూడా పిలుస్తారు. ఆమెను నాచియార్ అని కూడా అంటారంట.
అయితే పన్నిద్దరు ఆళ్వారులు పాడి రచించిన పాసురాలను నాలాయిర దివ్య ప్రబంధంగా ద్రవిడ వేదంగా ప్రసిద్ధి పొందాయి. ఆ ఆళ్వారులలో గోదాదేవి ఒక్కరే మహిళ. శ్రీరంగనాథుని భర్తగా పొందడానికి ధనుర్మాసములో మార్గళి వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్రసాయిని కీర్తిస్తూ గోదాదేవి పాడిన పాసురాలే తిరుప్పావైగా నాల నాలాయిర ప్రతిబంధంలో నిబద్ధమయ్యాయంట. నాలాయిర ప్రబంధంలో ద్రవిడ వేదానికి తిరుప్పావై హృదయం లాంటిది. మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకములోన గోదాదేవిగా అవతరించిందనమాట. అలాగే విష్ణు చిత్తుల ముద్దు బిడ్డగా పెరిగి ఆండాలుగా అందరి హృదయాలను దోచుకుంది. శృతి స్మృతులను మూలార్థాన్ని తేటతేట పదాలతో తమిళములో పాసురాలుగా పాడి ధనుర్మాస వ్రతాన్ని అంటే శ్రీ వ్రతాన్ని ఆచరించింది. ఆనాడు గోపికలు అనంత శక్తి స్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి ప్రియమైన చెలికాడు అనే దృష్టితో ఆరాధించారు. ఆయననే పొందగలిగారు. అదే దృష్టితో నారాయణుణ్ణి గోదాదేవి ఆరాధించింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రియునిగా భావించి నాయికా భావంతో శ్రీరంగనాయకిగా ప్రకటితమై ప్రకటితమైన మహిమాన్విత ప్రేమమూర్తి. అలాగే వైష్ణవ సాంప్రదాయం ప్రకారము శ్రీ ఆండాళ్ తమిళనాటి శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రసాయి మందిర తులసివనంలో కలియుగ ఆదిలో అనగా తొంభై మూడవ సంవత్సరంలో అవతరించింది. అయితే ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించిందో అలాగే విష్ణు చిత్తుల వారికి శ్రీవిల్లిపుత్తూరు నందనవనంలో ఆండాలు ఒక తులసి చెట్టు వద్ద లభించింది. తమిళములో కోదై అనగా తులసిమాల అని అర్థము. కాబట్టి తండ్రి ఆమెను కోదా అని పిలిచేవాడు. క్రమేపీ ఆ పేరే గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంత కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణు చిత్తుల వారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ మాలనే దేవాలయానికి సమర్పించేవాడు. తండ్రి గారికి తెలియకుండా ఆమె ప్రతిరోజు ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహమాడటానికి సరిపోతానా అని అద్దంలో చూసుకొని మురిసిపోయేదంట గోదా అమ్మ. కొద్ది రోజులకి తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించినదని గమనించి కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదట. అందుకే ఆశ్చర్యంగా రాజు ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఈ తులసిమాలను ఎందుకు ఎందుకు సమర్పించలేదని అడుగుతారంట. తనకు భక్తులు తాకిన బహుమతులంటే ఇష్టము అని చెప్తారంట. ఒక్కసారిగా విష్ణు చిత్తుల వారు గోద ఒక కారణ జన్మురాలని గమనించి నీవు మమ్మల్ని కాపాడడానికి వచ్చినావమ్మా అంటూ ఆండాళ్ళని పిలవడం మొదలుపెట్టాడు. ఆండాలంటే కాపాడడానికి వచ్చినది అని అర్థమంట.
అప్పటి నుండి ప్రతిరోజు ఆండాలు ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవాడు. అలాగే గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరునికై చింతించిన కానీ ఆమె కృష్ణుణ్ణి మాత్రమే వివాహమాడుతానని చెప్పడంతో తండ్రి గారు కృష్ణుడు ఉండేది ద్వాపరములో నందగోకులం అనే ప్రాంతము, అది చాలా దూరము, కాలము కూడా వేరు అని చెప్పాను. తాను కృష్ణుడిని కేవలము అర్చామూర్తిగానే చూడవచ్చని చెప్పాను. తండ్రి గారు వివిధ దివ్యక్షేత్రాలలోని ఆయా మూర్తుల కళ్యాణ గుణగణాలను కీర్తించెను. తద్వారా గోదాదేవి శ్రీరంగములో వేంచేసి ఉన్న రంగనాయకులను వరునిగా తలచెను. శ్రీరంగనాథుణ్ణి వివాహమాడుటకే తాను తిరుప్పావై అనే దివ్య ప్రబంధాలను పాడింది. అలాగే విష్ణు చిత్తుల వారికి శ్రీరంగనాథుల వారు మళ్ళీ కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహం చేయమని చెప్పాను. ఆమె ఎవరో కాదు, భూదేవే. అదే విధముగా శ్రీరంగములోని దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించిందట. ఆ విధంగా గోదా అమ్మవారి కళ్యాణం అంగరంగ వై వైభవంగా భోగి రోజు జరిగిందంట. అందుకని ఈ ధనుర్మాసములోన నెలగంటూ పెట్టిన రోజు నుండి భోగి రోజు వరకు తిరుప్పావై పాసురాలు చదివి గోదా అమ్మవారిని, కృష్ణ భగవానుణ్ణి, వెంకటేశ్వర స్వామి వారిని స్తుతిస్తూ కీర్తిస్తూ మనము ఈ నెల రోజులు పూజ చేసుకుంటే చాలా చాలా విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. ఈ నెల ఈ నెల చాలా విశేషమైనది. ధనుర్మాసము, అలాగే మనకి మార్గశిర మాసం కూడా. ఈ ఈ గోదా ఉత్సవాలు జరుగుతున్న టైంలోనే మనకి మార్గశిర లక్షవారాలు కూడా జరుగుతుంటాయి. ఎంతో ఆనందంగా ఉంటుంది ఈ నెలంతా మనము ఈ గోదా అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని, శ్రీకృష్ణ భగవానుణ్ణి పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితము. ముందు ముందు మనము ప్రతిరోజు పూజ చేసుకున్నప్పుడు తిరుప్పావై పాసురాలు కూడా చదువుకుందాము. మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకైతే కామెంట్ చేయండి. నేను తిరుప్పావై పాసురాలు కూడా మీకు చదివి వినిపిస్తాను. ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో మంచి మంచి భగవంతుని కీర్తనలు, మంగళహారతులు, ఇటువంటి మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి. తప్పకుండా చూడండి. Thank you for watching.